Welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, మనం స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి, ప్రత్యేకించి ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులకి ఆబ్జెక్టివ్ బిట్స్ మెథడాలజీ కొన్ని తయారు చేసి యాప్లో అందించాను. నేను వీడియోలో క్లారిటీగా చెప్పాను, బై హ్యాండ్ రాసి మాత్రమే మీకు ఇస్తాను చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఎవరికైతే అవసరమవుతాయో, మాకు యూస్ఫుల్గా అవుతుంది అనేవారే కొనండి, అంటే బై చేయండి. హండ్రెడ్ రూపీసే కదా. లేకపోతే ఇప్పుడు అవి చాలామంది ఏం చేస్తున్నారంటే బై చేసేసి అది ప్రింటింగ్లో ఏమంటున్నారు, కొంచెం దయచేసి అర్థం చేసుకోండి సార్ అండ్ మేడమ్స్. ఆ ప్రింటింగ్లో చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మళ్ళీ టైప్ చేయించడము కొంచెం టైం టేకెన్ కాబట్టి బై హ్యాండ్ ఇస్తున్నాను, దయచేసి గమనించండి. సో ఎవరికైతే యూస్ఫుల్గా ఉంటాయో మీరు మాత్రమే బై చేసుకుని చదువుకోండి. ఇప్పటికి సెవెన్ సుమారు ఎయిత్ చాప్టర్ కూడా రాసేసాను. ఈరోజు రేపు లాస్ట్ అనమాట. రేపు మ్యాక్సిమం మనకి అయిపోతుంది, రాసి మీకు అప్లోడ్ చేసేస్తాను. దాంతోపాటు మనకి తెలుగు అకాడమీ బుక్ ఈ మధ్య కాలంలో ఆబ్జెక్టివ్ బిట్స్ కూడా ప్రింట్ చేసింది. అయితే ఒక ఆర్డర్లో లేవు అవి, అవి కూడా మీకు స్కానింగ్ చేసి పెడతాను. అదేవిధంగా మెథడాలజీ సబ్జెక్ట్లో అంటే మనకి Telugu academy semester one semester ఏపీలో ఉంది కదా, దాంట్లో ఇంపార్టెంట్ అనిపించినవన్నీ కూడా మీకు నేను స్కాన్ చేసి పెడతాను, దయచేసి గమనించండి. అయితే ఈ బిట్స్ అన్నీ కూడా రేపు పొద్దున బుక్స్ రూపంలో వస్తాయి కాబట్టి ఎవరైతే తీసుకొని మీరు ప్రింట్అవుట్ తీసుకోండి. ఆ కోర్స్ అనేది మార్చి థర్టీ ఫస్ట్ లోపు ఆ ఎక్స్పైర్ అయిపోతుంది, దయచేసి గమనించండి. ఇంకెవరన్నా తీసుకోవాలంటే తీసుకోండి. మార్చి థర్టీ ఫస్ట్ లోపు మన యాప్లో మనకి బిట్స్ అవి కనిపించవు, ఎందుకంటే అవి చాలా జాగ్రత్తగా పగడబందితో చాలా ఓపికతో అనాలిసిస్ చేసి రాసినటువంటి కష్టంగా అతి కష్టంతో రాసినటువంటి బిట్లు అవి. అవి రేపొద్దున మనకి ప్రింటింగ్ వెళ్తున్నాయి కాబట్టి బుక్స్ పర్పస్లో మార్చి థర్టీ తర్వాత అవి మన యాప్లో కనబడవు, దయచేసి గమనించండి. మన మన యాప్ పేరు వచ్చేసి మనకి తెలుసు మీకు, కార్తిక్ బయో అకాడమీ యాప్లో ఈ స్కూల్ అసిస్టెంట్ వారికి తెలుగు మీడియంలో ఆబ్జెక్టివ్ బిట్స్ నా ఓన్ హ్యాండ్ రైటింగ్ హ్యాండ్ రైటింగ్తో రాశాను. అవి బై చేసుకుని మీరు ప్రింట్అవుట్లు తీసుకోండి. మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు చేసుకోండి, తర్వాత అయితే ఉండదు. ఎందుకంటే మనం తర్వాత మనం ఈ బిట్స్ అన్నీ కూడా తర్వాత బిట్స్ మధ్యలో కాన్సెప్ట్ అని చెప్పేసి ఒక కొత్త బుక్ అయితే రిలీజ్ చేస్తున్నాను. అయితే అది ప్రింటింగ్ వెళ్తుంది కాబట్టి దయచేసి మీరు మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు అవి చేసుకోండి, దయచేసి గమనించండి. ఇక కంటెంట్ బిట్స్ అనేవి నేను రాయలేకపోతున్నాను, చాలా కష్టంతో కూడుకున్న పని. అది ఇంటర్మీడియట్ బుక్స్ని మనం ఒకసారి చూస్తే ప్రతి పేజీలో ఒక టెన్ బిట్స్ అనేవి అరైజ్ అవుతున్నాయి, దానివల్ల కష్టంగా అవుతుంది, that time ఒకటి లేదు. ఆ రెండు విషయాలు దృష్టిలో పెట్టుకుంటున్నాను. మార్చి పది లోపు ఏమైనా రాయగలిగితే మీకు మార్చి పదో తారీఖు నేను దాంట్లో యాప్లో పెట్టడానికి చూస్తున్నాను. అయితే రేపటి నుంచి ఏం చేస్తానంటే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ రోజు ఒక కరెంట్ అఫైర్స్లో కాకుండా మనకి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషను, అదేవిధంగా మెథడాలజీ, కంటెంట్ ఈ మూడు కూడా చెరొక టెన్ బిట్స్ అనేవి నేను ఎక్స్పెక్టెడ్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనకి ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్స్ కొంచెం కోర్ ఏరియాస్ ఉంటాయి కాబట్టి వాటి నుంచి బిట్స్ ఏమన్నా ఉంటాయని చూస్తాను, చూసి మీకు అప్లోడ్ అయితే చేస్తాను. అదో విషయం గమనించండి. అయితే మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, చాలామంది వ్యూవర్స్ ఉన్నారు. అందరికి కూడా వన్స్ అగైన్ thanks అండి. నేను ఈరోజు కూడా జస్ట్ నేను అటెంప్ట్ చేశాను. యాక్చువల్ టెట్ నాకు అవసరం లేనప్పటికీ కూడా ఈరోజు రాజమండ్రిలో టెట్ ఎగ్జామ్ అనేది కండక్ట్ అది I mean వెళ్ళాను, మార్నింగ్ సెక్షన్ రాశాను. అయితే దాంట్లో మెథడాలజీ బిట్స్ అయితే కొన్ని ఇచ్చాడు. ఎడ్గర్ డేలు దాంట్లో మనకి ఒక కొన్ని బిట్లు ఇచ్చాడు. తర్వాత మనకి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్లో కేవలం చూడటం ద్వారా మన మాత్రమే ఏదైనా ఒక చూడటం అనేటువంటి విషయం ద్వారా టెన్ పర్సెంటే మనం గెయిన్ అవుతామని చెప్పేసి అదొక బిట్ అడిగాడు. తర్వాత మనకి ఫుడ్ చైన్ మీద ఒక బిట్ అడగడం జరిగింది. అదేవిధంగా అంటే మనకి బయాలజీలో ట్వెల్వ్ బిట్స్, ఫిజిక్స్లో ట్వెల్వ్ బిట్స్, సిక్స్ సైన్స్ అడగడం జరిగింది. పేపర్ అయితే కొంచెం యావరేజ్గా అనిపించింది. ఓకేనండి, ఈరోజు నేను టెట్ రాయటం జరిగింది. ఎందుకు రాశానంటే అసలు పేపర్ ప్యాటర్న్ ఎలా ఇస్తాడు అనేటువంటి కోణంలో చూడటానికి రాశాను. అదొకటి. రెండు, మనకి ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి అనేది వాయిదా పడదు, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఓకే, తర్వాత మీకు కోర్ ఏరియా నుంచి రేపటి నుంచి ఒక ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్లో ఒక టెన్ బిట్స్ రోజుకి టెన్ ట్వంటీ బిట్స్, కంటెంట్ మెథడాలజీలో రోజుకు ఒక టెన్ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక నోట్స్ పెట్టుకోండి, ఈ రాసుకొని దయచేసి ఓపికతో రాసుకోండి. రాసుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజు ఒకసారి చూసుకొని వెళ్ళండి. అయితే మన ఛానల్ అనేది చాలా చిన్నది, నెంబర్ వన్, వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ తక్కువ మంది ఉంటారు. సో అది మన యూట్యూబ్ నుంచి ఈరోజు వన్ రూపీ కూడా నేను గెయిన్ చేయలేకపోయాను. కేవలం యూట్యూబ్ ఛానల్ పెట్టింది ఎందుకంటే చాలామంది అభ్యర్థులకి అవగాహన ఉండదు కాబట్టి నాకున్నటువంటి చిన్న చిన్న నాలెడ్జ్ని షేర్ చేయడానికి మాత్రమే యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. పెట్టినంత మాత్రాన వీడియో చేయటం అనేది చాలా కష్టము, అది చేసే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఆ కష్టాన్ని మీరు గుర్తించి నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా app Karthik Bio Academy app అనేది మన గూగుల్ ప్లే స్టోర్ అందుబాటులో ఉంది. గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి మీరు కార్తిక్ బయో అకాడమీ అని టైప్ చేస్తే కేబిఏ అకాడమీ వస్తుంది. వైట్ కలర్లో ఉంటుంది మన యాప్. దాంట్లో మీకు కావాల్సినటువంటి కోర్సెస్ ఉన్నాయి. దాంట్లో కోర్సెస్ ఏంటంటే ఫస్ట్ తెలుగు మీడియంలో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి ఒక నైంటీ పర్సెంట్ వీడియోస్ అప్లోడ్ చేశాను, క్లాసెస్, అవి మీరు చూడొచ్చు. టీజీటీ పీజీటీ వారికి మనకి కంటెంట్లో ఎక్కువ ఏంటంటే మనకి applied biology, genetics, evolution, environment, అదేవిధంగా మనకి యానిమల్ వరల్డ్, ప్లాంట్ వరల్డ్ కొంత చేశాను. ఇంపార్టెంట్ యూనిట్స్ అన్నీ కూడా కవర్ చేశాను. దాంట్లో యాప్లో కోర్సెస్ అందుబాటులో ఉంది. తర్వాత మనకి టీజీటీ పీజీటీ వారికి కొన్ని క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆబ్జెక్టివ్ కోర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టాండర్డ్ బిట్ని, అది కూడా యూస్ఫుల్ అవుతుంది. ఒకసారి మీరు యాప్ను చూడండి, చాలా జాగ్రత్తగా యాప్లో ఉన్నటువంటి అంశాలు గమనించండి. రేపటి నుంచి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఉప ఉపయోగపడే విధంగా కొన్ని బిట్స్ అయితే ఇస్తున్నాను. ఆ బిట్స్ చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఆబ్జెక్టివ్ బిట్స్ అనేది చదివితే ఎప్పుడు చదవాలి? యాక్చువల్గా మనం మొత్తం రివిజన్ చేసిన తర్వాత ఆబ్జెక్టివ్ బిట్స్ చదివితే బాగుంటుంది. మనకు టైం లేదు కాబట్టి ఈ వేలో మనం నడుస్తున్నాం. ఇక తెలంగాణ అభ్యర్థులకి టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక ట్వంటీ డేస్లో, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మీకు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి ఆబ్జెక్టివ్ బిట్స్ బుక్ వస్తుంది. ఆ ఆబ్జెక్టివ్ బిట్స్ మధ్యలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో అవసరమయ్యే కాన్సెప్ట్, చెత్త ఏమి ఉండదు, ఓన్లీ కాన్సెప్ట్స్ ఉంటాయి. ఆ కాన్సెప్ట్స్ ఎలా ఉంటాయంటే యూనిట్ వన్ తీసుకుందాము, ఒక twenty to thirty objective bits ఇస్తాము. ఇచ్చిన తర్వాత ఏం చేస్తాము, అసలు ఆ విజ్ఞాన శాస్త్రం లక్షణం అని చెప్పేసి ఒక బాక్స్ ఉంటుంది, సైన్స్ స్ట్రక్చర్ ఒక మైండ్ మ్యాపింగ్ ఉంటుంది, సైంటిస్టుల గురించి ఒక mind mapping. Exam point of లో ఏదైతే అడుగుతాడో అదే విధంగా ఉంటుంది. అలా డిజైన్ చేస్తున్నాను, దయచేసి గమనించండి. సో మీరు దయచేసి ఎక్కువ మీ ఓన్ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ ఉండండి. ఓకే, ఈ ఛానల్ వరకు కొంచెం సపోర్ట్ చేస్తే కానీ ఛానల్స్ అన్నీ ఎక్కువ సపోర్ట్ చేయవు, అంటే మీ హార్డ్ వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. కాబట్టి ఎవరైనా నెగిటివ్ కామెంట్ పెట్టేటప్పుడు తీసుకుంటాము, పాజిటివ్ కామెంట్ పెట్టినా తీసుకుంటాము. యూట్యూబర్స్కి అనేది ఒక్కో రోజు రాళ్ళు పడుతుంటాయి, ఒకరోజు పూలు పడుతుంటాయి, ఫ్లవర్స్, మనకి ప్రాబ్లం లేదు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని గమనించండి. అయితే మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు వాట్సాప్ నెంబర్ నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి, మీకు రిప్లై ఇస్తాను. Thank you, thank you and all. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine zero one zero four zero seven zero one three. ఓకేనండి.